ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వసు అలాగే అభి ఇద్దరు శివానిని ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు దమయంతి శివానిని చూసి చాలా షాక్ అయిపోతుంది. ఇక మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ అక్కడే ఉంటారు. అందరూ షాక్లో ఉంటారు. ఇక శివానిని పట్టుకొని దమయంతి ఏడుస్తూ ఉంటుంది. శివాని, నేను చూస్తుంది నిజమేనా? నా కళ్ళు నిజమే చెప్తున్నాయా? నిజంగా ఆ దేవుడు నా మొర ఆలగించినట్టున్నాడు, అందుకే నా శివాని నా దగ్గరికి తిరిగి వచ్చింది అని చెప్పి దమయంతి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది, ఎమోషనల్ అవుతూ. అప్పుడు వసు, అవును నిజంగానే ఆ దేవుడు మన బాధ ఆలకించాడు అని చెప్తూ ఉంటుంది. మరోపక్క సుమంగళి అంటుంది, అదేంటి అసలు శివాని చనిపోయిందని చెప్పి మనకి చెప్పారు కదా, పోలీసులు కన్ఫర్మ్ చేశారు, ఆఖరికి డెడ్ బాడీ కూడా చూపించారు కదా, మరి మనం అంతా నమ్మాం కదా, ఇప్పుడు శివాని ఎలా తిరిగి బతికొచ్చింది, నాకైతే అర్థం కావట్లేదు అని సుమంగళి అంటుంది. అప్పుడు అభిరామ్ ఇలా అంటాడు, అది శివాని బాడీ కాదు, వేరే ఎవరో బాడీని మనకి శివాని బాడీగా అలా ప్రజెంట్ చేశారు, మనమంతా నమ్మేశాము అని చెప్పి అభిరామ్ చెప్తూ ఉంటే అప్పుడు భాస్కర్ అసలు ఇదంతా చేయించింది చేసింది ఎవరు, ఎవరై ఉంటారు అని చెప్పి అనగానే అప్పుడు వసు అలాగే అభి చెప్తారు, ఇదంతా చేయించింది హారికానే చేసింది అని చెప్పి అనగానే అందరూ షాక్లో ఉంటారు.